ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏమేం పనులు చేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చి అల్లం పసుపు అంటారు దీనికి.
తెల్లవారుజామున మామిడి అల్లం గొప్పెత్తడం వచ్చింది ఫ్రెండ్స్. ఉదయం ఇంటి దగ్గర చేస్తే మధ్యాహ్నం దూరం ఉన్న పనులు వెళ్ళి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అందుకని ఇక్కడ చేస్తే మామిడి అల్లం సగభాగం గుప్పెత్తడం అయిపోయింది. ఇంకా సగభాగం ఉంది. ఆ సగభాగం అయితే ఇంటికి వెళ్ళేసి రావాలి.
గుంపు ఎత్తేసాను. ఈ విధంగా బెడ్డులాగా ఎత్తాలి రెండు పక్కల నుంచి మట్టిని. అంటే వచ్చే పిలకలు బాగా వస్తాయి. పిలకలు ఎంత బాగా వస్తే అంత పంట దిగుబడి వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా పిలకలు ఒకటి ఇంకా రాలేదు.
ఇంట్లో కొన్ని పనికిరాని సంచులు ఉంటాయి. దాని నుంచి తాడు తీసి ఇది చిక్కం అల్లడానికి తాడు అల్లుతున్నాడు అన్న. గట్టిగా వాన పడుతుంటే ఈ సాలకు వచ్చి కాసేపు కూర్చున్నాం ఫ్రెండ్స్. పశువులు గడ్డికి వెళ్ళి ఉంటే ఫ్రెండ్స్, వాన చాలా ఎక్కువ పడితే మొత్తం తడిసిపోయి ఇక్కడ వచ్చి ఉన్నాం ఫ్రెండ్స్.